హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మహాదేవయ్య అయితే సత్యకు ఫోన్ చేస్తాడు. చేసి నా దెబ్బకు మీ వాళ్ళు అంతా బాణం తగిలిన పిట్ట లెక్క గిలగిల కొట్టుకుంటున్నారులే అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య చాలా షాక్ అవుతూ ఉంటుంది. కళ్ళు మూసుకుపోయి కాలు జారి చెర్ల పడ్డావు, తేలాలి అనుకుంటున్నావా మునిగిపోవాలని అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు మహాదేవయ్య. సత్య చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే మహాదేవయ్య తేలాలి అనుకుంటే నేను చెప్పినట్లు చేయి అని అంటూ ఉంటాడు మహాదేవయ్య. వెంటనే సత్య ఏంటి మీరు చెప్పాలనుకుంటున్నది అని అడుగుతూ ఉంటుంది వాళ్ళ మామయ్యకి. మహాదేవయ్య అయితే ఇక నుండి తిక్కవేషాలు మాని కుక్కిన పేనులా పడుంటానని మాటివ్వు అని అంటూ ఉంటాడు. సత్య అయితే వాళ్ళ మామయ్య మాటలకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే మహాదేవయ్య ఇలా అంటూ ఉంటాడు, గా చిన్నగానికి తండ్రెవరో తెలిసే ఉద్యమం మూటగట్టి మూలకు పెట్టు అని అంటూ ఉంటాడు కోపంగా. సత్య మాత్రం ఆ మాటలకి ఆలోచిస్తూ షాక్లో ఉండిపోతూ ఉంటుంది. మహాదేవయ్య మాత్రం సత్యని మాటలతో బెదిరిస్తూ అలా నవ్వుతూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.